ఇది ఈస్ట్ రోడ్డు. ఇల్లు ఆగ్నేయంలో మెట్లు వేశారు. ఇక్కడ తూర్పు ఈశాన్యంలో గేటు పెట్టారు. గేట్ ఎదురుగా ఇక్కడ మెయిన్ డోర్, మెయిన్ డోర్ ఎదురుగా ఇక్కడ ఒక స్లైడింగ్ డోర్, స్లైడింగ్ డోర్ ఎదురుగా డోరు, చిల్డ్రన్ బెడ్రూమ్ డోరు, దాని ఎదురుగా ఇక్కడ జాయింట్ హౌస్. జాయింట్ హౌస్ అంటే ఏమి? పశ్చిమ దిగ్మూఢం వచ్చింది. ఈ పశ్చిమ వైపు ఖాళీ లేదు. పశ్చిమ దిక్కు లేని గృహము అని అంటారు దీన్ని. దిక్కు లేని ఇల్లు. అలాగే దిక్కు లేకుండా పోయారు కదా ఇంట్లో. డోర్స్ అన్ని కూడా ఉచ్చ స్థానాల్లో పర్ఫెక్ట్ గా పెట్టారు. ఇక్కడ హాల్ కూడా బాగుంది. ఇక్కడ ఏమైందంటే దక్షిణ వైపు ఎక్కడా విండో పెట్టేదానికి లేదు. దక్షిణ దిక్కు లేని గృహము. ఏం గృహము? దక్షిణ దిక్కు లేని ఇల్లు ఇది. దక్షిణ దిక్కు లేదు వీళ్ళకి, పశ్చిమ దిక్కు లేదు. దక్షిణ దిక్కు లేనందువల్ల ఏమి కార్యాలు చేయాల్సినా కూడా ధైర్యం ఉండదు, మరియు అనారోగ్యాలు కలుగుతాయి. పశ్చిమ దిక్కు లేనందువల్ల స్త్రీలు రాణించలేరు, వాళ్ళకి అనారోగ్యాలు కలుగుతాయి. పశ్చిమ దక్షిణ దిగ్బూడాలకి ఒక చిన్న చిట్కాతో ఈ రెండు దోషాలు పోతాయి. అంటే దాదాపు 80% దోషాలు పోతాయి. దక్షిణ దిగ్మూఢము, పశ్చిమ దిగ్మూఢము. దీనికి ఏమప్ప ఆల్టరేషన్ అంటే, ఈ ఇంటి ఆగ్నేయాన్ని ఆనుకొని ఇలా గోడ వచ్చింది కదా, ఈ గోడకు సమానంగా ఇక్కడ ఒక 3 అడుగుల ఎత్తు గోడ కట్టేది. ఇక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఒక గేటు పెట్టుకునేది. ఈ ఆగ్నేయం పెరిగిన దానికి సమానంగా ఈశాన్యము ఎప్పుడైతే గోడ వచ్చి పెరిగిందో, ఈ దిక్కు ఎలా లేకుండా పోయిందో ఈ దిక్కు లేకుండా పోయి ఇది రెక్టాంగిల్ గృహం అయింది. దీనిలోకి ఇక్కడ గేటు పెట్టడం ద్వారా హెచ్చుదొడ్డిగా దీన్ని వాడినట్లు అవుతుంది.